ఏమంటే సైనికం, ఒక సైనికుడు తను ఎంతో అల్లారముద్దుగా అపురూపంగా పెంచుకుంటున్న తన భార్య తన భార్య ఒక ఆయన రాజు అధికారంలో ఉన్న ఆయన, ఆయన మాటే శాసనంగా బ్రతుకుతుంటున్న ప్రజల మధ్య అధికారిగా ఉన్నాడు. ఆయన తను మనసు వేసాడు, మనసు లేదా కన్ను వేసాడు. అన్యాయం చేస్తున్నది నా కుమారుడని వదిలేలేదండి. ప్రవక్తను పంపించాడు. తనకు అర్థమయ్యే విధంగా చెబుతున్నాడు ఏమని, రాజా ఒకడికి వెయ్యి వంద గొర్రెలు ఉన్నాయి, నూరు గొర్రెలు ఉన్నాయి
విస్తారమైన గొర్రెలను గొడ్లను కలిగి
ఉన్నాడు. కానీ ఒక పేదవాడు అల్లారముద్దగా అదే ప్రపంచం, అదే కుటుంబం, అదే సర్వస్వం అనుకొని పెంచుకుంటున్నాడు. ఒక గొర్రెని
గొర్రె పిల్ల
పెంచుకుంటున్నాడు. ఈ వందల వేల గొర్రెలు ఉన్నవాడు ఆ గొర్రెని చూసి మనసు పారేసుకున్నాడు. అనగానే దావీదు లేచిపోయి ఆడెవడో చెప్పి నరికేస్తాను అన్నాడు.
బహుగా కోపించుకొని
ఆడెవడో చెప్పి నరికేస్తాను అన్నాడు. ఎవడైతే నీ దగ్గర ఎందుకు చెప్తా నువ్వే అన్నాడు. అంతే, గుండె పగిలిపోయింది. అప్పుడు అర్థమైంది, నీతి న్యాయములు జరిగించేది యెహోవాయే. ఎవరట? భూమి మీద తన కృప చూపుచు అంటున్నాడు చూడండి. భూమి మీద తన కృప చూపించుచు నీతి న్యాయములను జరిగించుచున్నది నేనే అని గ్రహించాలి.
నీతి న్యాయములు యెహోవా
అది ఎవరైనా, అది ఎవరైనా నేనే అని గ్రహించాలి.
గ్రహించ
దావీదు గ్రహించాడా లేదా? దావీదు గ్రహించాడా లేదా?
గ్రహించాడు.
గ్రహించాడు. పక్షపాతం ఉండదు ఆయనకి.
దేవుడు.
నీతి న్యాయములు జరగవలసిందే కదా. నీతి న్యాయములను జరిగించేది దేవుడే కదా. అది ఎవరైనా విడి మోషేని విడిచిపెట్టాడా? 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 మరి లోకమేంటి, వీరెన్ని తప్పులు చేసేసిన ప్రభు అంటే దేవుడు వదిలేస్తాడు. ఆ తమక తమ దృష్టికి వాళ్ళు నీతిమంతుల వలె ఎప్పుడు ప్రా ప్రార్థన చేస్తారు, రేపు పాపం చేస్తారు అని ముద్ర వేసేసారు. ఎన్ని పాపాలు చేసినా ప్రార్థన చేస్తే పోతాయంట కదా, నిజమేనా అని ఎంతోమంది అడిగారండి నన్ను. <laughs> అవునా, పోతాయా? తన కృప ఒకసారే మనకి ఇయ్యబడినది.